పరశురాముడు వెళ్ళిన పిమ్మట దశరథరాముడు ప్రసన్న చిత్తుడై ప్రతిభాశాలి అయిన వరుణదేవునకు ఆ ధనుర్బాణములను న్యాసముగా అప్పగించెను. పిమ్మట వశిష్ఠుడు మొదలగు మహర్షులు అందరికీ రఘురాముడు పాదాభివందనమునర్చి నివ్వెరపాటునకు లోనయ్యున్న తండ్రిని చూచి ఇట్లు నుడివెను. మహారాజా, పరశురాముడు వెళ్ళిపోయినాడు కనుక మీ అధీనంలో భద్రముగానున్న చతురంగ బలములు అయోధ్యాభిముఖముగా ఇక బయలుదేరవచ్చును. చేతక పక్షులు మేఘజలముల కొరకు వలె మన సేనలు మీ ఆజ్ఞకై నిరీక్షించున్నవి. అవి సాగిపోవుటకు ఆజ్ఞ నిండు అని పలికెను. దశరథ మహారాజు శ్రీరాముని మాటలను విని ప్రేమతో తన ప్రియసుతుని కౌగిలించుకుని మూర్ధమును ఆఘ్రాణించెను. పరశురాముడు వెళ్ళిపోయినాడు అను వచనమును వినినంతనే ఆ దశరథుడు పరమ సంతోషముతో పొంగిపోయెను. అంతేగాక తానును తన కుమారుడైన శ్రీరాముడును మరలా జన్మలనెత్తినట్లు తలపోసెను. పిమ్మట దశరథుని ఆజ్ఞలతో ఆ చతురంగ బలములన్నీను అయోధ్యాపురికి చేరెను. ఆ పురమునందరి గృహములపై ధ్వజపతాకములు రెపరెపలాడుచు శోభిల్లుచుండెను. తూర్యములు మున్నగు వాద్యధ్వనులతో పురము ప్రతిధ్వనించుచుండెను. రాజవీధులయందు సుగంధ ద్రవ్యముల కలయంపి చల్లి వాటిపై పలు వన్నెల పువ్వులను అలంకరించుటచే అవి చూడముచ్చటగా నుండెను. నూతన వధూవరులను వెంట నీడుకొని వైభవముతో పురికి ఏతించుచున్న దశరథునకు పౌరులందరూ సంతోషంతో వికసన్ముఖులై జయజయలు కొట్టుచు మంగళాశీర్వచనములతో స్వాగతం పలికిరి. జనసమూహములతో కిటకిటలాడుచున్న పురవీధులలో దశరథ మహారాజు హర్షోల్లాసములతో అడుగిడెను. పురమునందలి ప్రముఖులను బ్రాహ్మణోత్తములను చాలా దూరం నుండి రాజునకెదురుగా వచ్చి తమ హర్షాతిరేకమును ప్రకటించిరి. శ్రీమంతుడును మహాయశస్వియు అయిన దశరథ మహారాజు సకల సద్గుణ సంపన్నులైన పుత్రులు వెంటనుండగా హిమాలయ పర్వతము వలె ఉన్నతమై మనోహరమైన తన ప్రాసాదమును ప్రవేశించెను. అంతటా అంతఃపుర జనులు, ఆత్మీయులు, బంధువులు, మిత్రులు మొదలగు వారందరూ వారి రాకకు ఆనందించి వారిని భోగ్య వస్తువులతో పూజించిరి. సౌందర్యవతులైన కౌసల్య, సుమిత్ర, కైకేయులను ఇతర రాజస్త్రీలను నవవధువులకు ఉపచారములను నడుపుటలో నిమగ్నులైరి. అనంతరము రాజపత్నులు సౌభాగ్యవతి అయిన సీతను, యశస్విని అయిన ఊర్మిళను, కుశధ్వజ రాజకుమార్తెలైన మాండవీ శృతకీర్తులను అంతఃపురమునందు ప్రవేశపెట్టిరి. ఆ నవవధువులు చందనాది సుగంధ ద్రవ్యములను అలందుకొని పట్టు వస్త్రములను ధరించి శోభిల్చు స్వస్తివాచనములతో పూజాగృహములయందు అడుగిడి ఇలవేల్పులను గంధపుష్పాదులతో ఆరాధించిరి. దైవ సేవలు ముగిసిన పిమ్మట ఆ రాజకుమార్తెలు నలుగురు పెద్దలైన వారందరికీ క్రమంగా పాదాభివందనములను ఆచరించిరి. వారు కుబేర భవనములను తలపించి తలపింపజేయనట్టి తమ తమ మందిరములకు చేరిరి. పిదప బ్రాహ్మణోత్తములకు గోవులను ధనధాన్యములను దానమొనర్చి వారిని సంతృప్తిపరిచి అనంతరము ఆ నవవధువులు ఏకాంతమున తమ భర్తలతో కూడి ఆనందించిరి. లోకమున సాటిలేని పరాక్రమశాలురు, అస్త్రవిద్యా పారంగతులు, మహానుభావులు అయిన రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు వివాహితులై బంధుమిత్రులతో కూడి సకల సంపదలతో తులతూగుచూ హాయిగా ఉండిరి. ఆ నరశ్రేష్ఠులు తల్లిదండ్రులను సేవించుచు వారిని ఆనందింపజేయుచుండ్రి. వారు నీతిజ్ఞులై తమ సద్గుణములచే ఎల్లవేళలా గురువుల అభిమానములను చూరగొనుచుండ్రి. కొంతకాలమునకు పిమ్మట రఘువంశ ప్రభు అయిన దశరథ మహారాజు కైకేయి సుతుడైన భరతునితో ఇట్లు నుడివెను. ఓ వీరకుమార, కేకయరాజు కుమారుడును నీకు మేన్మామయు అయిన ఈ యుధాజిత్తు నిన్ను తీసుకుని పోవుటకై వచ్చి ఇచ్చట వేచి ఉన్నాడు, ఇచ్చటనే ఉన్నాడు. మనము మిథిలా నగరమున ఉన్నప్పుడు అతడచ్చటికి వచ్చి ఋషుల సమక్షమున నన్ను ప్రార్థించెను. ఓ ధర్మజ్ఞ, మీ తాతగారికి ప్రీతిని కూర్చుటకై నీవు మీ మామ వెంట అచ్చటికి వెళ్ళుము. తండ్రి అయిన దశరథుని మాటలను పాటించి భరతుడు తల్లిదండ్రులకును గురువులకును అన్నయ్యైన శ్రీరామునకును నమస్కరించి లక్ష్మణుని ఆలింగనము చేసుకుని తమ్ముడగు శత్రుఘ్నునితో కూడి తాతగారి వద్దకు వెళ్ళుటకు సిద్ధపడెను. శూరుడును నరశ్రేష్ఠుడును అయిన భరతుడు శత్రుఘ్న సహితుడై తండ్రి ఆజ్ఞను గైకొని ఎవ్వరినీ ఏమాత్రమూ నొప్పింపని శ్రీరాముని అనుమతిని పొంది ప్రేమమూర్తులైన తల్లుల యొద్ద సెలవు తీసుకుని ప్రయాణమయ్యెను. భరత శత్రుఘ్నులు వెళ్లిన పిదప మహాబలశాలురైన రామలక్ష్మణులు దైవసమానులైన తల్లిదండ్రులకు సేవలనర్చుచుండిరి. ధర్మాత్ముడైన శ్రీరాముడు తండ్రి ఆజ్ఞను అనుసరించి పౌరులకు ప్రియమును హితమును గూర్చినట్టి సమస్త కార్యములను నెరవేర్చుచుండెను. వేదములు ధర్మశాస్త్రములు పేర్కొన్న నియమములను పాటించుచు రామలక్ష్మణులు ఇరువురును మాతృదేవతలకు వలసిన పనులను అనర్చుచుండిరి. మరియును పరాకు లేకుండా సందర్భానుసారముగా గురువులకును శుశ్రూషాది కార్యములను నిర్వర్తించుచుండిరి. శ్రీరాముని యొక్క సౌశీల్యమునకును ఉదాత్త ప్రవర్తనకును సద్గుణములకును దశరథుడు మురిసిపోవచుండెను. అట్లే బ్రాహ్మణులు వైశ్యులు మున్నగు దేశవాసులందరూ పరమానంద భరితులగుచుండ్రి. మహాయశస్వియు సత్యపరాక్రముడును అయిన శ్రీరాముడు తన సద్గుణ సంపదలచే లోకమునందుల సమస్త ప్రాణులకును సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని వలె మిక్కిలి ప్రీతిపాత్రుడయ్యను. నిర్మల మనస్కుడైన శ్రీరాముని అంతఃకరణమునందు సంతతము సీతయే నెలకొని ఉండెను. ఆమె హృదయమునందు సర్వదా శ్రీరాముని రూపమే మెదలుచుండెను. ఇట్లు వారు పరస్పర అనురాగములతో చాలా కాలము విహరించుచుండ్రి. జనకుడు వీర్యశుల్కయగు సీతాదేవిని తనకు జీవిత భాగస్వామినిగా చేసినందున శ్రీరామునకు ఆమె మిక్కిలి ప్రీతిపాత్రురాలయ్యను. పతిసేవాపరాయణత్వము అనేది గుణము చేతను రూప సౌందర్య వైభవముల వలనను అయోనిజయై ఉత్తమ వంశమున వర్ధిల్లిన కారణమునను శ్రీరామునకు ఆమెపై ప్రేమ దినదిన ప్రవర్ధమానమగుచుండెను.
అదే విధముగా శ్రీరాముడు తనకు భర్త అయిన కారణమునను గుణ సౌందర్యాతిశయము చేతను సీతాదేవికి రామునిపై ప్రేమ రెండింతలయ్యెను. సీతారాములు ఒకరి హృదయమును మరి ఒకరు ఎరిగిన వారొకటిచే తదనుగుణముగా వారు పరస్పరానురాగములతో మెలగుచుండిరి. రూపమునందు దివ్యశ్రీ వలెను సౌందర్యమున లక్ష్మీదేవి వలెను ఉన్న జనకుని కూతురైన సీత ఆ రాముని హృదయమును విశేషముగా చూరగొనెను. రాజర్షి అయిన దశరథ మహారాజపుత్రుడు శ్రీరాముడు ఉత్తమ రాజపుత్రికయు మనోహారిణియు అయిన సీతాదేవితో కూడి దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో వలె సకల భోగభాగ్యములతో శోభిల్లుచుండెను. బాలకాండ సమాప్తము. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీ సీతారామాభ్యాం నమః. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.